అదేంటి తాడు పెట్టట్లేదా?
తాడు లేదా తాడు పెట్ట
ఇదిగో మెట్ల మీద దింపుతాను
ఆ?
తాడు లేదా?
తాళ్ళు లేవా? ఉన్నాయన్నారు.
చిన్న తాడు నాకు సున్నంగా ఉన్నది. తాడు తెగిపోదా కాకపోతే
చూడండి, వెళ్ళకపోతే నేను పైన చూద్దాం. తాళం
ఎక్కడుంది మన దగ్గర తాడు?
మన తాడు లేదు.
ఉంటుంది కదా డాడీ, పెద్దది పెద్దది.
లేదు, అది ఎవరికో ఇచ్చారంట.
అది మంది కాదా?
రాము కూడా
మందే ఎవరికో ఇచ్చారట.
నేనే
ఆహా.
ఒకటి అంటే బరువు లాగుతుండగా దిగుతున్నా అలాగే ఉంది. తాడైతే అలాగే దీని మీద తీసుకుంటూ వెళ్ళిపోను.
తాడా? మీరు తాడు కూడా క్యారీ చేయండి, ఇలాంటి పెద్ద పెద్ద సామాన్లు తీసుకెళ్ళాలంటే. మరి తాడుతో దింపేస్తే అయిపోద్ది కదా.
బరువే ఉండదు, కాకపోతే మరి గట్టి పట్టుకోవాలి.
పడిపోయిందా స్టాండు?
నెమ్మది నెమ్మది నెమ్మదిగా వెళ్ళే నెమ్మదిగా వెళ్ళే తాడు నేనే ఒకవేళ రేటు పెరుగుతుందేమో అనుకున్నా కానీ రేటు తరుగుతుంది అనుకోలేదు. మన రూపాయి రూపాయి తగ్గిపోతుంది రాను రాను రోజు రోజుకి.
మరి అంతే, పాత సామాన్లకి కొనేటప్పుడేమో ఎంతది, ఇరవై వేలు, పది పద్దెనిమిది వేలు,
ఇరవై వేల ఫ్రిడ్జ్,
ఇరవై వేలా?
ఇరవై వేలు అంటే ఇలా బైక్తో సమానం. రేటు ఎంత స్లాబ్ ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడేమో ఏడు వందలు ఇచ్చారు.
పదిహేను ఇరవై సంవత్సరాలు అయిందా కొనేది?
ఆ చెప్పుల స్టాండ్ సరిగా పెట్టేసావా?
ఎన్ని సంవత్సరాలు అయిందిరా? ఇరవై అయిందా?
మొత్తం ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి.
అది ముగ్గులు వేస్తారు కింద నీళ్ళు వెళ్ళిపోతారు కిందకి.
ఇటువైపు కడుగుతానులేండి, ఇటు కడిగేస్తాను, అదెంత తుడుస్తాను చీపురుతోటి.
అలాగా
మరి వాళ్ళు ముగ్గులు పోతున్నాయి అంటారు కదా.
ముగ్గులు వేస్తారు.
బాబా మొత్తం అంతా చెత్త చెత్త చేశారు పొద్దు పొద్దున్నే. Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, పొద్దు పొద్దున్నే మా ఇంట్లో హడావిడి. సో ఇలా ఉందండి. అంటే ఒక వన్ మంత్ బ్యాక్ ఫ్రిడ్జ్ అయితే కంప్లీట్గా ఆఫ్ అయిపోయింది, అస్సలు కొంచెం కూడా కూలింగ్ రావట్లేదు. ఇంకా అందులో నేను ఏం పెట్టట్లేదు అనమాట సరుకులు. ఇది వరకు లైట్ కూలింగ్ వచ్చేది కదా, సో అప్పుడు నేను ఈ సరుకులు అవి పెట్టేదాన్ని. బయట పెట్టేస్తే చీమలు చీమలు పట్టేస్తున్నాయి అని చెప్పి ఆ చిన్న ఫ్రిడ్జ్లో సరుకులు పెట్టుకోవడానికి ఉంచుకున్నాను. కంప్లీట్గా ఆ కొంచెం కూలింగ్ కూడా రావట్లేదు. ఇంకా డీప్ ఫ్రీజర్ కూడా అసలు కూల్ అవ్వట్లేదు. ఇంకెందుకులే, ఇంకా ఇంట్లో అడ్డంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇచ్చేసాము. కాకపోతే ఖాళీగా ఉన్నప్పుడు ఇవ్వచ్చు. వీళ్ళు ఇంటి దగ్గరకు వచ్చారనమాట, పాత సామాన్లు తీసుకెళ్లే వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఉదయాన్నే వచ్చారండి ఏడు గంటలకి. ఒకవైపు లంచ్ బాక్స్ చేస్తూ ఉన్నా మా వారికి, ఇంకా లంచ్ ప్యాక్ చేయాలి కదా. ఒకవైపు టిఫిన్, ఒకవైపు బాక్స్ కడుతున్నాను, ఇంకోవైపు ఇంక ఈ పనులు. అసలు పొద్దున్నే ఎంత చిరాకు అయిపోయిందంటే నాకు చెప్పలేని మాటలతోటి ఎంత కోపం వచ్చింది అంటే, వాళ్ళే అనుకోండి ఎంచక్క వాళ్ళే పట్టుకెళ్ళిపోతారు, డబ్బులు ఎంత ఇచ్చారు అనేది పక్కన పెడితే కాకపోతే మీరు చూసారు కదా, మాకు సొందు కొంచెం చిన్నది, మెట్ల మీద నుంచి డైరెక్ట్గా బాల్కనీలో నుంచి తాళ్ళు కట్టి దింపేయచ్చు కిందకి. కానీ వాళ్ళు ఏంటంటే చిన్న రోప్స్ ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర, పెద్ద పెద్దవి లేవు, తెగిపోతుంది అని చెప్పేసి ఇంకా అలా పట్టుకెళ్ళారు. మొత్తం ఆ చెట్లన్నీ తీసేసి బాల్కనీ మెట్లు అంతా అసలు మట్టి మట్టి చేసేసారు. సరే అని చెప్పి ఇంక చచ్చినట్లు మొత్తం అంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇరవై వేలు పెట్టుకొని నేను ఫ్రిడ్జ్కి ఏమో ఏడు వందలు ఇచ్చారు. మొన్నే నయం ఎనిమిది వందలు ఇస్తామన్నారండి. మావి ఏమో వెయ్యి రూపాయలు అయితేనే తీసుకో, లేకపోతే వద్దు అని చెప్పేసి పంపించారనమాట. నాకేంటంటే ఇంట్లో పనికిరాని వస్తువులు ఇంట్లో ఉంటే నాకు చిరాగ్గా ఉంటుంది, కొంచెం స్పేస్ ఫ్రీగా ఉంటుంది కదా తీసేస్తే అని చెప్పి ఇచ్చేయండి మావయ్య అంటే వీళ్ళేమో ఏడు వందలే అన్నారు. మావయ్య ఇంకెందుకు బేరం ఆడడం, ఇచ్చేయండి మావయ్య ఇంట్లో అడ్డంగా ఉంది అంటే ఇచ్చారనమాట. అది నా పెళ్ళి నా పెళ్ళప్పుడు తీసుకున్న ఫ్రిడ్జ్. దాదాపు పన్నెండు సంవత్సరాలు బాగానే వచ్చింది. ఒక వన్ ఇయర్ నుంచి సరిగా లెవెన్ ఇయర్స్ బాగానే వచ్చింది. వన్ ఇయర్ కొంచెం పాడవుతూ ఉందన్నమాట. అప్పటికి టూ టైమ్స్ రిపేర్ చేయించాము, టూ థౌజండ్ ఒకసారి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకసారి అలా పెట్టి. ఇంకా అంతకంటే పెట్టలేమని చెప్పేసి నేను లాస్ట్ ఇయరే కదా కొత్త ఫ్రిడ్జ్ అయితే కొనుక్కున్నాను. ఇది కొంచెం లైట్ కూలింగ్ ఉంది కదా అనుకున్నాను, కానీ ఇంకా కంప్లీట్గా పోయింది. సరే అని ఇంకా స్క్రాప్ కేసేసి చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం బాల్కనీ అంతా కడిగి అసలు ఎంత పని అండి బాబు, డబల్ పని అయింది. ఒకవైపు బాక్స్ కా బాక్స్ టైం అయిపోతుంది, ఇంకా టిఫిన్ చేయాలి, ఇంకా అలా ఒకవైపు ఇటు ఒకవైపు అటు పని చేస్తూ ఉన్నా అనమాట. ఇంకెలాగో కడుగుతున్నాను కదా అని చెప్పి ఇంకా అన్ని మొక్కలు, ఇటువైపు ఉన్న మొక్కలు అటువైపు ఉన్న మొక్కలు అన్నీ తీసేసి ఇంకా కడిగేశాను. యాక్చువల్గా వాళ్ళు వస్తారని నాకు తెలియదు కదా, వాళ్ళు రాకముందే ఇంకా బాల్కనీ అంతా కడిగి ముగ్గు పెట్టాను. ఇంక వాళ్ళు వచ్చేసరికి ఇంక మొత్తం అంతా తడి తడి అయిపోయింది. డ్రైగా ఉన్న మరి ఇంత మట్ట అయ్యి ఉండేది కాదేమో. వాళ్ళు వచ్చే ముందే గుమ్మం అంతా కడుగుతాను కదా మామూలుగా ఉదయాన్నే, దానివల్ల ఇంకా మట్టి మట్టి అయిపోయింది అనమాట. డబుల్ పని అయిపోయింది నాకు ఇవాళ నిద్ర లేచిన దగ్గర నుంచి. ఇంకా అలా మొత్తం అంతా మొక్కలు ఇదివరకు ఎలా ఉన్నాయో అలా మొత్తం అన్నీ పెట్టేసి బాల్కనీ అంతా తుడిచి ముగ్గు పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంక మా వారికి ఏమో తినే టైం లేదు, బాక్స్ కట్టేసే అన్నారు. అదేంటోనండి, ప్లేట్లో పెట్టినప్పుడేమో బాక్స్లో పెట్టేసే అంటారు, బాక్స్లో పెట్టిన బాక్స్లో కట్టేసాను అనుకోండి టిఫిన్, టైం ఉంది ప్లేట్లో పెట్టి తింటానంటారు. అసలు ఎంత కోపం వస్తుందంటే నాకు. ఇంక ఇవాళేమో బాక్స్ పెట్టలేదు, తింటారేమోలే అని చెప్పి అన్నము కర్రీస్ మాత్రమే చల్లార పెట్టాను, కానీ ఇడ్లీ మాత్రం అలాగే ఉంచేసాను ప్లేట్లో పెట్టిద్దాంలే అని. ఆ టైం లేదు బాక్స్ కట్టేసా అంటే మళ్ళీ ఇప్పుడు అన్ని బాక్స్ కట్టాను అనమాట. ఇంక మా ఆయన అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడేమో పూలు పూజ చేసుకుందాం అని చెప్పేసి పువ్వులు కట్ చేస్తూ ఉంటే ఆల్రెడీ తను కట్ చేస్తుంది మా కిందింటి అమ్మాయి. సో దానికి ఇచ్చాను అనమాట బుట్ట, తను కట్ చేసి ఇస్తా ఉంది. అసలు మేడ మీద పువ్వులు రావట్లేదండి, ఎండకో ఏమో తెలియట్లేదు కానీ అసలు మందార పువ్వులు కూడా రావట్లేదు, రోజా పూలు అయితే అసలే లేదు. కొంచెం వాటి గురించి కేర్ తగ్గించాను.
ఎండగా ఉంది కదా, సో ఇంక మళ్ళీ చూడాలన్నమాట. వాటిని కొంచెం పట్టించుకుంటేనే కదా మంచిగా ఎరువులు అన్నీ వేస్తేనే కదా మళ్ళీ పూలు వస్తాయి. సో ఇంకా మేడ మీదకి ఇంకా వెళ్ళలేదు, అంటే దాని మీదకి వెళ్ళలేదు, వెళ్ళాలి. ఇంక వర్షాలు స్టార్ట్ అయితే ఇంకా మళ్ళీ మొక్కల గురించి ఆలోచించాలి. ఇంకా ఈ రూమ్లోనే ఉండిందనమాట ఫ్రిడ్జ్. సో ఇంకా ఫ్రిడ్జ్ అంతా తీసిన తర్వాత చూసారా ఇప్పుడు ఎంత స్పేస్ ఉందో. ఇంకా మొత్తం ఇంకా అవి ఉంటాయి కదా తీసేసినవన్నీ కూడా ఇంకా మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మీరు అక్కడ గమనించారా, కార్డ్బోర్డ్ అండి అది. ఆ ఏసీది లాస్ట్ ఇయర్ ఏసీ కొన్నప్పుడు ఆ కార్డ్బోర్డ్ వస్తే నేను దాన్ని ఒక టేబుల్ లాగా వాడుకుంటున్నాను అనమాట. దాని మీద టీపాయ్ ఏమో, టీపాయ్ కింద కాళ్ళు ఉంటాయి కదా, అవేమో విరిగిపోయాయి. సరే అని చెప్పి ఆ పైన గ్లాసు చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎందుకు పడేయడం అని చెప్పేసి అలా కార్డ్బోర్డ్ పెట్టేసి దాని మీద ఒక చిన్న టేబుల్ కవర్ ఉంటే అది వేసేసి దాంతో అలా మేనేజ్ చేసి పైన టీపాయ్ది ఉంటుంది కదా గ్లాసు, అది పెట్టేశాను అనమాట. చాలా కార్డ్బోర్డు చాలా గట్టిగా ఉందండి, ఒక టేబుల్ లాగానే ఉందన్నమాట. దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది అది వేసి, అలాగే ఉంది. ఇంకా దాన్ని అలా టేబుల్ లాగా వాడేసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇల్లంతా కూడా తుడిచేస్తూ ఉన్నాను, పూజ చేసుకుందాం అనుకున్నా కదా. సో ఇంక ఇల్లంతా ఒకసారి నీట్గా తుడిచేసి ఇల్లంతా మాప్ పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. అసలు పొద్దున్నే ఇవాళ ఉదయాన్నే పూజ చేసేసుకుందాం అనుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ పని కానీ లేదు అంటే యాక్చువల్గా త్వరగానే అయిపోయేది వంట పని అంతానా. ఇప్పుడు డబల్ ధమాకా అయిపోయింది. చెమట్లండి అసలు. యాక్చువల్గా ఇవాళ క్లైమేట్ చల్లగానే ఉంది, చల్లగా ఉన్నా సరే చాలా చెమట అనమాట. ఎండ తెలియట్లేదు కానీ చాలా ఉక్కబెట్టేస్తూ ఉంది. సరే అని చెప్పి ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా మామయ్యకి అయితే టిఫిన్ పెట్టేశాను, తినేసి టీవీ చూస్తున్నారు మామయ్య. ఇంక నేనేమో ఇదిగోండి ఇల్లంతా ఒకసారి మాప్ అయితే పెట్టేస్తా ఉన్నా. ఒకసారి ఇల్లు చీపురుతో తుడిచేసి తర్వాత మళ్ళీ మాప్ స్టిక్తో కూడా తుడిచేస్తూ ఉన్నాను. ఇంకంతేనండి, ఇంట్లో మొక్కలు మెయింటైన్ చేయాలి అంటే మాత్రం కొంచెం టైం కేటాయించాల్సిందే, ఎందుకంటే మట్టి మట్టి అవుతాయి. చాలామంది అక్క ప్లేట్స్ పెట్టండి కింద, మొక్కల కింద, బాల్కనీ పాడవకుండా ఉంటుంది అని అన్నారు. నిజమే, ఏంటోనండి చిన్న చిన్న వస్తువులు కూడా కొనలేము, అంటే కొనలేమంటే పెద్ద డబ్బులు అయిపోతాయని కాదు, కానీ ఎందుకో బద్దకించేస్తాను నేను. అన్నీ ఒకసారి కొందాంలే, అన్నీ ఒకసారి కొందాంలే అని. నాకున్న హ్యాబిట్ ఏంటంటే ప్రతి మంత్ షాపింగ్ చేస్తే ఖర్చు ఎక్కువ, అంటే దేనికో దానికి చిల్లర చిల్లర ఖర్చులు పెట్టడం నాకు నచ్చదనమాట. అన్నీ ఒక బుక్లో రాసుకొని అన్నీ ఒకసారి కొనడమే నాకు అలవాటు. సో ఇంకా అలా పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నాను అనమాట. అంటే ఇంకా కొన్ని మొక్కలు వేయడానికి టబ్స్, కింద ప్లేట్లు, ఆ స్టాండ్స్ కూడా ఇప్పుడు ఐరన్ స్టాండ్లు వచ్చేసాయి కదా, అవి కూడా అన్నీ యాడ్ టు కార్ట్ పెట్టుకున్నాను. బడ్జెట్ చూసుకొని కొందాంలే అని చెప్పేసి ఇంకా అలా వెయిట్ చేస్తున్నాను. అందుకే ఇంకా ఆ ప్లేట్స్ అవి కొనలేదన్నమాట. సో తీసుకుంటా, ఇంకెలాగో వర్షాలు స్టార్ట్ అయితే మొక్కల గురించి కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటాం కాబట్టి అప్పుడు కొన్ని పాట్స్తో పాటు ప్లేట్స్ కూడా తీసుకుంటాను. ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఇదిగోండి పూజ అయితే చేసేసుకున్నాను. ఏంటోనండి ఈ మధ్య నేనేం కోరుకోవట్లేదు యాక్చువల్గా, అయినా సరే ఇలా ధూపం చూపిస్తున్నా, దండం పెట్టుకుంటున్నా, అమ్మవారి పైనుంచి పువ్వులు మాత్రం తెగపడుతున్నాయి. చూసారు కదా, ఇదిగోండి మళ్ళీ ఇంకోటి పడింది. కొంచెం ఆనందంగా ఉంటుంది అనమాట పూజ చేసేటప్పుడు అలా ఏదైనా పువ్వులు పడితే. అంటే అది మూఢనమ్మకం అని కొంతమంది అనుకోవచ్చు, నువ్వు సరిగా పువ్వులు పెట్టలేదని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఏదో నా సాటిస్ఫాక్షన్ అనమాట. ఫోటో మీద నుంచి అలా పూలు పడితే ఏదో మంచి జరుగుతుంది అన్న ఒక చిన్న ఫీలింగ్ నాకు. సో ఇంకా అలా మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. సింపుల్గానేనండి, ఎప్పుడు చేసుకున్నట్లే దీపారాధన చేసుకొని హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా అలాగే అత్తయ్య దగ్గర కూడా ఇది వరకు డైలీ అత్తయ్య దగ్గర కూడా దీపం పెట్టేదాన్ని. అయితే చెప్పారు దేవుడికి అలాగే పెద్దవాళ్ళకి అలా ఎప్పుడు పెట్టకూడదు ఒకేసారి అని. సో అప్పటి నుంచి దీపం పెట్టకుండా జస్ట్ ధూప్ స్టిక్ మాత్రం వెలిగిస్తానన్నమాట. సో అలా నా మార్నింగ్ రొటీన్ అయితే టెన్కి అయ్యింది పూజ చెప్పాలంటే. సో పూజ అంతా అయిపోయాక ఇంకా నేను కూడా టిఫిన్ తినేసి ఇప్పుడు ఏంటి అంటే ఇంకా నైట్కి ఇంకా అలాగే ఈవినింగ్ మా వారు రాగానే చల్లగా ఏదైనా కావాలి అని అంటున్నారు డెజర్ట్. సో ఇవాళ నేను ఏంటంటే మ్యాంగో సాగో డెజర్ట్ చూపిస్తున్నాను. సాగో అంటే సగ్గుబియ్యంతో ఒక మంచి డెజర్ట్ అనే చెప్పాలి. సో దానికోసం ఫస్ట్ పాలు ఒక హాఫ్ లీటర్ పాలని స్టవ్ మీద పెట్టేశాను. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. పాలు మరుగుతూ ఉన్నాయి. ఇంకోవైపు వేడి నీళ్ళు కూడా పెట్టాను స్టవ్ మీద. సో అది ఎందుకు అంటే సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి. ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీ కదా, సో సాటర్డే అంటే కంపల్సరీ చపాతీ ఉంటుంది, అది మామయ్య ఉంటే. సో చపాతీలోకి చాలా బాగుండే dal makhani curry అనమాట. రాజ్మా కర్రీతో రాజ్మాతో చేస్తారు. రాజ్మా అలాగే ఇది వచ్చేసి బొబ్బర్లు, రెండు కాంబినేషన్తో చేస్తే అది దాల్ మఖని అంటారు. చాలా బాగుంటుంది. రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు పెడతారనమాట. చాలా కాస్ట్ ఉంటుంది కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కానీ ఇంట్లో మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. సో అందుకని ఉదయాన్నే ఇంక ఇప్పుడైతే నానబెట్టేసాను అనమాట. రాజ్మా అలాగే బొబ్బర్లు ఉంటాయి కదా, నల్ల బొబ్బర్లు, రెండింటిని నానబెట్టేశాను. ఇంక ఇక్కడేమో నీళ్ళు బాగా మరిగాయి కదా, అందులో ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే వేసేసాను. ఇదిగోండి సగ్గుబియ్యం ఉడికి చల్లారాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతూ ఉంది కదా, మ్యాంగో సీజన్ వస్తే చాలు మ్యాంగోస్తో ఏవేవో చేస్తూ ఉంటాం కదా మనము. సో అందులో ఇదొకటి. మీకు సగ్గుబియ్యంతో పాటు అందులో సబ్జా గింజలు, కొంచెం సేమియా, ఉడికించిన సేమియా కనుక యాడ్ చేసుకుంటే మనకి ఇది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, ఫలూడా, మ్యాంగో ఫలూడా అయిపోద్ది అనమాట. కానీ నేను అవన్నీ ఏం వేయలేదులేండి. సగ్గుబియ్యం ఉడికించుకుంటున్నాను. పాలల్లో ఒక వన్ స్పూను ఉంటే కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే ఒక స్పూను కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసి వేసేసేయండి. ఆ తర్వాత ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు, వేసుకుంటే బాగుంటుంది వెనీలా ఎసెన్స్ కూడా. సో ఆ తర్వాత మీరు తినే స్వీట్ని బట్టి పంచదార వేసుకోండి.
అంటే మ్యాంగోస్ ఉన్న స్వీట్ని బట్టి. నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకున్నాను. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం అంతా అందులో వేసేస్తున్నాను. పాలల్లోనే ఉడికించేయచ్చు కదక్క సగ్గుబియ్యం అని మీరు అనుకోవచ్చు, ఉడికించేసుకోవచ్చు. కాకపోతే అప్పుడు పాయసంలాగా ఉంటుంది టేస్ట్ అనేది. సో అందుకని చెప్పి కంప్లీట్గా చల్లారిపోవాలండి, పాలు చల్లారిపోవాలి, ఆ తర్వాత సగ్గుబియ్యం కూడా చల్లారిపోవాలి. మ్యాంగోని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. పొగ వస్తూ ఉంటే అది వేడి పొగ అనుకోకండి, అది మ్యాంగో. మ్యాంగోని నేను ఏం చేశానంటే కట్ చేసేసి ఆ మ్యాంగో ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత మిక్సీ చేసుకున్నాను. సో అది ఆ తర్వాత మొత్తం అంతా అన్నీ మిక్స్ చేసేయడమే. చెప్పాను కదా, మీకు కావాలి అనుకుంటే ఇందులో అన్ని రకాల ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. పప్పాయ, యాపిల్, పైనాపిల్, ఇట్లా అన్ని ఫ్రూట్స్, గ్రేప్స్ అన్నీ వేసుకున్నా సరే కస్టర్డ్ లాగా ఉంటుంది. వద్దు అనుకొని ఇలా ప్లెయిన్గా మ్యాంగో పాలల్లో మిక్స్ చేసుకుని కూడా తినేయచ్చు. సగ్గుబియ్యం అయినా వేసుకోవచ్చు ఉడికించినవి. ఫలూడా లాగా కావాలి అనుకుంటే కొంచెం ఐస్ క్రీమ్ వేసుకొని, కొంచెం నానబెట్టిన సబ్జా గింజలు వేసుకొని, కొంచెం సేమియా వేసుకుంటే మనకి మ్యాంగో ఫలూడా కూడా రెడీ అయిపోద్ది. సో ఇప్పుడైతే నేను దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడేమో చెప్పాను కదా మీకు రాజ్మా కర్రీ చేస్తున్నానని చెప్పేసి నైట్ చపాతీలోకి. ఎందుకోనండి సడన్గా బాగున్నాను, సడన్గా బాగా కళ్ళు తిరిగిపోయాయి అనమాట. అంటే ఉదయం ఎక్కువ పని చేయడం వల్ల ఏమో నాకు తెలియదు కానీ సడన్గా వీక్ అయిపోయాను, అంటే ఎందుకు నీరసం అయిపోయాను ఈవినింగ్ అయ్యేసరికి. ఇంకా కర్రీ ఒకటే చేశాను, చపాతీ చేయలేదన్నమాట. చపాతీ నేను బయట నుంచి తెప్పించేసాను, ఇన్స్టెంట్గా ఉంటాయి కదా అవి. సో ఫస్ట్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. కడాయిలో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కసూరి మేతి వేసుకోవాలి. రాజ్మా బొబ్బర్లు అయితే కుక్కర్లో పెట్టేశాను, అవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. చేయడం చాలా సింపుల్. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసేసాను ఆయిల్లో. ఇంకా ఈ కడాయి గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను. సో ఇది నేను జియో మార్ట్లో తీసుకున్నాను కదా ఆ కడాయి అనమాట. సో అందుకే మళ్ళీ ఈ కడాయిలోనే వండి చూపిస్తున్నాను. ఒకసారి అందులోనే చూపించండి అక్క, అడుగు పడుతుందా అని చెప్పి. అడుగు పడుతుందా అంటేనండి ఇది ట్రిపుల్ లేయర్ కాదు కదా, సో కొంచెం సిమ్లో పెట్టుకొని కనుక చేసుకుంటే అడుగేం పట్టదు. చాలా బాగుందండి, నాకు మాత్రం చాలా నచ్చింది. మీరు చూస్తున్నారు కాబట్టి మీకు నచ్చితే మీరు కొనుక్కోండి, నేను చెప్పానని మాత్రం కాదు. ఎందుకంటే కొంచెం అడుగు పట్టినా సరే అక్క మీరు చెప్పారు అడుగు పట్టేసింది అని మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తారు కదా, అందుకని చెప్తున్నా. సో ఉల్లిపాయలు వేగిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టమాటోలు ఒక రెండు టమాటాలు, జీడిపప్పుల్ని ఒక పది జీడిపప్పులు మిక్సీ చేసుకున్నాను. మిక్సీలో మెత్తగా మిక్సీ చేసుకొని ఆ ప్యూరీ వేసేసాక ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేశాను. ఆయిల్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట. సో బాగా టమాటాలు పచ్చివే కదా వేసాము, సో కొంచెం అదంతా బాగా మగ్గాలన్నమాట.
ఈ లోపల ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మ్యాష్ చేసుకొని అందులో వేసేసుకుంటే అయిపోయిందండి దాల్ మఖని. మీ దగ్గర ఉంటే క్రీమ్ ఉంటుంది కదా, ఫ్రెష్ క్రీము, అదైతే వేసుకోండి. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదని చెప్పి నేను జీడిపప్పులు వేసుకున్నాను ఆ కమ్మదనం కోసం. సో ఇదిగోండి, ఇప్పుడు ఈ గ్రేవీలో మీరు చికెన్ ఫ్రై చేసి వేసుకుంటే బటర్ చికెన్ అయిపోద్ది. తర్వాత మిక్స్డ్ వెజిటేబుల్ వేసుకుంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయిపోద్ది. దాల్ వేసుకుంటే dal makhani అయిపోద్ది. ఇంకా కాబూలీ చన్నా వేసుకుంటే చోలే భటూరే, అదే చోలే కర్రీ అయిపోద్ది అనమాట. సో అన్నిటికీ గ్రేవీ మాత్రం ఇదే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు టమాటాలు అవన్నీ అలాగే వేసేస్తాం కదా, సో అలా కాకుండా ఇలా మిక్సీ చేసి వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇదిగోండి ఇది బటరు. సో క్రీమ్ లేదు, నేను వెన్న చేసేసాను కదా, సో అందుకని చెప్పి వెన్న ఉంది, ఆ వెన్నే వేసాను. ఇంకా వెన్న మీరు ఫ్రిడ్జ్లో పెడుతున్నారా డీప్ ఫ్రీజర్లో పెడుతున్నారా అని అడిగారండి. నేను డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతాను వెన్న, ఎందుకంటే ఇది మామూలు బటర్ కాదు కదా, మనం ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయలేదు కాబట్టి పాడైపోతుంది బటర్ అనేది. కాబట్టి నేనైతే డీప్ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే స్మెల్ వచ్చేస్తుందండి, అందుకని చెప్పి. సో ఫస్ట్ అయితే వెన్న వేసేసాను. ఆ తర్వాత ఇంకొక స్టవ్ మీదకి పెట్టాను. కొంచెం సిమ్లో పెడితే కొంచెం బాగా అది స్లోగా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి చిక్కటి దాల్ మక్కని రెడీ అవుతుంది. తినేటప్పుడు ఇంకొంచెం బటర్ మన ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది వచ్చేసి పరాటాస్ తెప్పించాను బయట నుంచి, వీట్ వీటిది అదే గోధుమల పిండితో చేసింది లచ్చా పరాటా. కానీ వేస్ట్ అండి, వంద రూపాయలు అట అవి. మామూలుగా అయితే డీమార్ట్లో కానీ స్పెన్సర్స్లో, స్పెన్సర్స్ కాదు రిలయన్స్లో అయితే తక్కువకే దొరుకుతుంది మనకి, అరవై రూపాయలు అనుకుంటా. ఇక్కడ స్పెన్సర్స్లో తెచ్చారు మా ఆయన, కాస్ట్ ఎక్కువ ఉంది. రిలయన్స్ కొంచెం మేలండి, రిలయన్స్లో కొంచెం బాగానే ఉంటాయి, తక్కువకే దొరుకుతుంది. ఇంకా డీమార్ట్లో కూడా పర్లేదు. కాకపోతే మాకు దగ్గర స్పెన్సర్స్ అని చెప్పి అక్కడ తెచ్చారు. ఫైవే ఉన్నాయి. కాకపోతే నాకు పెద్దగా తినాలనిపించట్లేదు, నేను ఒకటే తిన్నా. మామయ్యకి మా వారికి రెండు రెండు పెట్టేశాను. ఎందుకో సడన్గా కళ్ళు తిరిగి అట్లా అయిపోయాను అనమాట, నీరసంగా అయిపోయాను. ఇంకా అందుకే ఆ కర్రీ వరకు చేసేస్తే ఇంక చపాతీ ఇంక చేసే ఓపిక లేదంటే ఇంక బయట నుంచి తెచ్చారు. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇందులో మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చపాతీలు సేమ్ మనం ఎప్పుడు మీకు ఇది వరకు కూడా నేను చూపించినట్లే ఉన్నాను ఈ చపాతీలు ఎలా స్టోర్ చేసుకోవాలో. మనకి కొంచెం ఓపిక ఎక్కువ ఉన్నప్పుడు చేసి ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్లో కనుక పెట్టేస్తే ఎంచక్క చపాతీలు ఒక టూ త్రీ డేస్కి బాగానే ఉంటాయండి. మరీ సంవత్సరాలు నెలలు నేను చెప్పను, కానీ మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు చపాతీలు అలా చేసేసి స్టవ్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకో, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి స్టవ్ మీద కొంచెం అటు ఇటు కాల్చుకుంటే ఇన్స్టెంట్గా చపాతీలు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ కర్రీ కూడా అంతే, ఈ కర్రీ కూడా చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వన్ వీక్ అయినా ఏం పాడవదు. డీప్ ఫ్రీజర్లో ఉంటే బాగుంటాయండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఊరు వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నా. సో డైలీ అలా తినమని అయితే నా ఉద్దేశం కాదు.
సో అది సో ఫస్ట్ అయితే మామయ్యకి పెట్టేశాను ఉల్లిపాయలతోటి. కర్రీ మాత్రం అండి ఒక్క చపాతీకే నేను కొంచెం కర్రీ ఎక్కువ తింటాను అనమాట. కర్రీ అంత కమ్మగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి కర్రీ మాత్రం. సో ఇంకా తినేసిన తర్వాత చల్ల చల్లగా మా ఆయన డెజర్ట్ అడిగారు. మామయ్య తినరులేండి, సో మా ఆయన కోసం ఇదిగోండి మ్యాంగో సాగో డెజర్ట్ అనమాట. కస్టర్డ్ అని కూడా చెప్పొచ్చు, మ్యాంగో కస్టర్డ్ అని కూడా అనుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.